సఖీ కార్యక్రమానికి తిరిగి స్వాగతం. కూతురికి ఏడో నెల రాగానే అమెరికా వెళ్లేందుకు సిద్ధమైన మా పిన్ని మనవరాలికి మూడో నెల వచ్చే వరకు కూడా అమెరికా వెళ్ళలేకపోయింది. తాను చదివిన స్కూల్స్, కాలేజీలు చుట్టూ తిరగడం, సర్టిఫికెట్స్ పోయాయని పోలీస్ కంప్లైంట్స్ ఇవ్వడం, ఇలా పాస్పోర్ట్కు అవసరమైన పత్రాలన్నింటినీ సమకూర్చుకునేసరికి తల ప్రాణం తోక్కొచ్చిందంటే నమ్మండి. ఇలాంటి అనుభవాలు మనకి మన సన్నిహితులకు కూడా ఉంటూనే ఉంటాయి. ముఖ్యమైన కాగితాల్ని నిర్లక్ష్యంగా అక్కడో ఎక్కడో పడేసి ఆనకి తీరిగ్గా బాధపడతాం, మన అజాగ్రత్తని తిట్టుకుంటూ ఉంటాం. ఈ కార్యక్రమం చూసేయండి, మళ్ళీ మాట్లాడుకుందాం.
నమస్కారం. వంటల సందడి కార్యక్రమానికి స్వాగతం. ప్రతిరోజు వెరైటీ ఫుడ్ ను పరిచయం చేసే వంటల సందడి ఈ రోజు ఒక డిఫరెంట్ రెసిపీతో రెడీగా ఉందండి. అది చేసి చూపించడానికి మనతో పాటు మహాలక్ష్మి గారు ఉన్నారు. ఈ రోజు మనందరి కోసం ఏ ఐటెం చేసి చూపించబోతున్నారో తెలుసుకుందామా? మహాలక్ష్మి గారు నమస్తే అండి.
నమస్తే అండి.
ఎక్కడి నుంచి వచ్చారు?
కూకట్పల్లి నుంచి వచ్చాను.
కూకట్పల్లి నుంచి వచ్చారు. ఈ రోజు మా సకులందరి కోసం ఏ ఐటెం చేసి చూపించబోతున్నారు?
మెత్తి కోఫ్తా కర్రీ.
మరి దానికి కావాల్సిన పదార్థాలు చెప్తారా?
ఓకే. మెంతి ఆకు, ఆయిల్, టొమాటో పేస్ట్, శనగపిండి, ఆనియన్ పేస్ట్, పుదీనా, పచ్చిమిర్చి, కరివేపాకు, కారం, సాల్ట్, జింజర్ గార్లిక్ పేస్ట్, పసుపు, కొత్తిమీర, జీలకర్ర, తరిగిన ఉల్లిపాయ ముక్కలు, గరం మసాలా.
మెంతి కోఫ్తా కర్రీకి కావాల్సిన పదార్థాలు తెలుసుకున్నాం కదా, మరి స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఏంటండి ప్రాసెస్?
ముందుగా కోఫ్తాస్ రెడీ చేసుకోవాలండి. కోఫ్ ఒక బౌల్.
అంటే బౌల్ కావాలా? ఓకే,
ఇందులో ముందు మెంతికూర
చక్కగా క్లీన్ చేసుకుని చిన్న చిన్న
కట్ చేసి చిన్నగా కట్ చేసుకోవాలండి.
శనగపిండి యాడ్ చేస్తున్నారు,
ఆనియన్,
కొద్దిగా ఉల్లిపాయలు.
కొంచెం సాల్ట్, కారం కొంచెమేనండి, కారం ఎక్కువ అంటే మళ్ళీ కర్రీలో కూడా వేస్తాము.
ఓకే
ఇది పుదీనా,
ఓకే
కొంచెం కరివేపాకు,
ఓకే. అంటే ఆకుకూరలు అన్నీ కూడా వేస్తున్నారు, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర.
అన్నీ కూడా కొత్తిమీర అన్నీ
ఆల్రెడీ దాంట్లో మనకి మెంతి కూర ఉంది.
కొంచెం నీళ్ళతోని కోఫ్తాస్ కింద తయారు చేసుకోవాలి.
వాటర్ యాడ్ చేయాలా? శనగపిండి సరిపోతుందా అండి? ఇది కొంచెం బైండింగ్ చూసుకుని కలుపుకోవాలా?
కొంచెం చూసి కలుపుకోవాలి.
ఓకే,
కొంచెం శనగపిండి వేయాలి.
అది మొత్తం కూడా మనకి మెత్తగా అయ్యేటట్లు, ముద్దగా అయ్యేటట్లు కలుపుకోవాలి.
ముద్దలాగా కోఫ్తాస్ అయ్యేలాగా చేసుకోవాలి.
ఓకే అండి, అది మొత్తం కూడా మిక్స్ చేస్తారు కదా.
అవునండి.
నెక్స్ట్ ప్రాసెస్ ఏంటండి?
దీన్ని కోఫ్తాస్ కింద చిన్న చిన్న కోఫ్తాస్ కింద తయారు చేసుకోవాలి.
ఓకే, ఈలోపు మనం ఆయిల్ పెట్టేసుకుందామా?
అవునండి. డీప్ ఫ్రైకి కొంచెం ఆయిల్.
ఓకే, అంటే రౌండ్గా చేస్తున్నారా కోఫ్తా?
అవునండి, కోఫ్తాస్ మనకి ఎట్లా కావాలంటే అట్లా డిఫరెంట్ వేస్లో చేసుకోవచ్చు.
ఓకే,
ఒక ప్లేట్.
ఎంతమంది పిల్లలండి మీకు?
నాకు ఒక్కడే బాబండి.
ఒకే ఒక్క బాబు.
అవునండి.
ఏజ్?
టెన్త్ క్లాస్ చదువుతున్నాడండి.
టెన్త్ క్లాస్ చదువుతున్నారు. మరి ఇది ఆయిల్ వేడయ్యేలోపు మనం ఆ కోఫ్తాస్ అన్ని రెడీ చేసేసుకుందాం.
అవును.
ఆయిల్ వేడవగానే వేసేసుకోవడమే కదా. ఓకే మహాలక్ష్మి గారు, ఆయిల్ వేడైపోయింది కదా, చేసేద్దామా?
అవునండి. ఇప్పుడు కోఫ్తాస్ మనం ఫ్రై చేసుకుందాం.
ఓకే, సిమ్లో పెట్టమంటారా?
కొంచెం సిమ్లో
ఇవి గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలా?
ఫ్రై చేసుకోవాలి.
ఒక రెండు నిమిషాలు టైం పడుతుంది అయితే మనకి. వేగిపోయినట్టు ఉన్నాయి కదండి, తీసేద్దామా?
అవునండి. ఇప్పుడు ఇవి బౌల్లోకి తీసేద్దాం.
ఓకే, నెక్స్ట్ ఏం చేయాలండి?
ఇప్పుడు ఈ కోఫ్తాస్ని మనం కర్రీలోకి చేసుకోవాలండి. వేరే ఒక
కర్రీ అంటే నేను మార్చేస్తాను అయితే,
ఇందులో కొంచెం ఆయిల్
సరిపోతుందా?
సరిపోతుంది. ఆయిల్ కాగిపోయిందండి.
ఓకే, జీలకర్ర వేస్తున్నారా?
జీలకర్ర వేసాం, కొంచెం జీలకర్ర, ఆనియన్ పేస్ట్ ఆనియన్ పేస్ట్.